మనం వెళ్ళబోయేది kakinada జిల్లా kandrakota అనే గ్రామం వెళ్తున్నాం. అయితే సంవత్సరం క్రితం ఈ గ్రామంలో తీవ్ర అలజడి రేగింది. మళ్ళీ ఆగస్టు 13వ తారీఖు నుంచి ఇక్కడ ఈ ప్రాంతంలో బాగా అలజడి మొదలవుతుంది. అసలు ఆ అలజడికి గల కారణాలు ఏంటని మేము అన్వేషించడానికి వెళ్ళడం జరుగుతుంది. బాబు, టార్చ్ లైట్లు అన్నీ అందుబాటులో ఉన్నాయా? సరిగ్గా చూసుకోండి, మా అక్కడికి వెళ్ళ కుదరదు. ఆటో వాళ్ళు ఆగమని చెప్పండి, వెనకాల దెయ్యం కనపడుతుంది. బాబు, చీకట్లో నడుచుకుంటూ వస్తున్నారేంటి?
లేదండి, ఈ మధ్య కొంచెం ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కువ అవుతున్నాయంటే క్షుద్ర పూజలు ఇవి చేస్తున్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. దాని గురించి మేము చూడడానికని వచ్చాము. ఈ లోపల ఎవరో ఇలాగా రోడ్డు నుంచి అడ్డుగా పామాయిల తోటలో నుంచి పరిగెట్టినట్టు మాకు అనిపించింది.
ఒక్క నిమిషం ఆగండి, చూపిస్తాను. చీకట్లో కంట్రోల్ అవుతలేదు.
అలా అలా కాదమ్మా.
పట్టుకోండి, పట్టుకోండి. ఏ పావాల దొరలో పారిపోయాడు ఏంటి? ఎక్కడ కనపడట్లేదు ఏంటి?
లేదు, ఈ లోపల నుంచి వచ్చాడేనా, ఈ లోపలికి వెళ్ళిపోయాడు మళ్ళాను.
అంటే ఈ లోపల ఏమైనా జరుగుతున్నాయి అంటావా?
ఏదో
లీగల్ యాక్టివిటీస్ చూడు. ఏ బ్రదర్, అక్కడేదో అక్కడేదో మొదలుతున్నట్టు చూడు, అటు చూడు.
జరుగుతుంటుంటాయి. ఎందుకంటే ఎవరు అడిగే అవునా? ఓ ఓ నిజం అన్నా, వెళ్దాం, లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్దాం.
ఓకే ఓకే, మీరు సైలెంట్గా ఉండండి.
ఓకే.
ఊగిందా?
ఊగుతుంది. ఆ చెట్టు ఎందుకు అలాగ ఊగుతుంది?
ఏం కనపడలేదు చెట్టు మీద.
లేదు లేదు, ఊగుతుందా? ఏదో చివర ఊగుతుంది చూడు, జాగ్రత్త చూడు నువ్వు.
కెమెరాకి సెట్ అవుతలేదు బ్రదర్, కెమెరా క్రాచ్ చేయట్లేదు. జూమ్ చేసి తీస్తాను నాకు ఒకసారి.
కాదు కాదు, లేదు, ఒక్కసారి జూమ్ చేసి చూడు. ఆ చూడు, చివర ఊగుతుంది, చెట్టు ఊగుతుంది.
ఏం కనపడతలేదే, ఏదో తెల్లగా కనపడుతుంది కానీ అది ఏంటి అది క్లియర్గా కనపడతలేదు.
లేదు లేదు, ఆహా, మరి అదే అదే ఊగుతుంది, చెట్టు ఊగుతుంది. చెట్టు ఊగకూడదు కదా ఈ టైంలోనే, చెట్టు నిద్రపోవాలి ఈ టైంలోనే. అది ఎందుకు ఊగుతుంది చెట్టు?
అదంటావా?
ఆ చూడు, తెల్లగా ఏదో కనిపిస్తుంది అది.
కానీ చూడు ఒకసారి అది కదుపు ఆకు.
ఏ లేదు
ఏ జాగ్రత్త.
గని జాగ్రత్త రే గని బాబు, రే జాగ్రత్త, వద్దు గని, వద్దు, రిస్క్ వద్దు మనకే, రే వద్దు, రిస్క్ వద్దు, ఏహే వద్దు. ఎదురు ఇలాగ పామాయి తోటలో నుంచి వచ్చి ఇలాగే వచ్చాడు, ఇలాగ వచ్చి ఈ పాడుబడ్డ బంగాళలోకి దూరేసాడు. చూడు, ఎక్కడ కనిపిస్తలేదు, కనిపించట్లేదు బెదరు.
ఏం కనపడతలేదు బ్రదరు.
ఇందులోకి దూరాడు, మేము చూసాము.
మాకు ఆ ఊర్లో కానీ ఆ ఊర్లో చుట్టుపక్కల కానీ చిన్న చిన్న సంఘటనలు మినహా ఎటువంటి ఆధారాలు మాకు లభించలేదు. అందువల్ల మేము వెనక్కి ప్రయాణం అవడం జరుగుతుంది.